కుంటూ ఫైల్స్పై సంతకాలు పెట్టే ఆఫీసర్ అతనండి. రూల్స్కి వ్యతిరేకంగా తాను పనిచేయనని చెప్పి అతడిచ్చే ఫైల్స్ని తిప్పి పంపింది మా స్నేహితురాలు. దాంతో అతడు ఆమెని చాలా అసహ్యకరంగా తిట్టాడు. నాకు కూడా ఒకసారి అలాంటి అనుభవమే ఎదురైందండి. స్త్రీలకి కేటాయించబడ్డ సీట్ల నుండి లేవండి అని గట్టిగా తగాదా పెట్టుకున్నందుకు అభ్యంతరకరమైన భాషను ఉపయోగిస్తూ ఎగతాళి చేశారు కొంతమంది యువకులు. ఎవరికీ చెప్పుకోలేక, ఏమీ అనలేక బాధతో బస్ దిగి వెళ్ళిపోయాను. మీకు కూడా ఎప్పుడో ఒకప్పుడు ఇలాంటి అనుభవాలు ఎదురై ఉంటాయనుకుంటానండి. సరే, కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం, వస్త్రాకృతి కార్యక్రమానికి స్వాగతం. సగలు ఈరోజు మనం చూడిదార్ స్టిచ్చింగ్ నేర్చుకోబోతున్నాం. చూడిదార్ స్టిచ్చింగ్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి మన డిజైనర్ శిరీష గారు రెడీగా ఉన్నారు. So let's start our program. Hello Sirisha గారు.
హాయ్ శ్రీలక్ష్మి.
శిరీష గారు, మరి లాస్ట్ ఎపిసోడ్లో మనం చూడిదార్ కటింగ్ నేర్చుకున్నాం కదా, సో మరి దాన్ని ఎలా స్టిచ్ చేయాలి, స్టిచ్ చేయడానికి ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా?
చూడిదార్ స్టిచ్చింగ్ అంటే ఫస్ట్ మనం అది క్రాస్లో తీసుకున్నాం కాబట్టి కొంచెం స్ట్రెచ్ చేస్తా కుట్టుకోవాలి. కరెక్ట్గా ఒకదానిపైన ఒకటి పెట్టి
క్రాస్ అంటేనే సాగుతుంది కదా, ఇంకా సా ఇంకా
సాగుతుంది. కుట్టేటప్పుడు మాత్రం లైట్గా స్ట్రెచ్ చేసుకుంటా కుట్టాలి. కుడితే అది కరెక్ట్గా ఒకదాని మీద ఒకటి కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇంకా అది మెయిన్ లెగ్స్ కుట్టేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. నేఫా దేనికైనా ఒకటే రకంగా కుట్టుకోవచ్చు. పోయినసారిది కాకుండా ఈసారి మనం కొంచెం కొత్త వెరైటీలో కుడదాం నేఫా అనేది.
ఓకే.
ఈ యోక్ ఎలా కుట్టుకోవాలి అంటే పోయినసారి మనం స్ట్రైట్గా దీన్ని ఫోల్డ్ చేసేసి మధ్యలోంచి నాడా తీసుకున్నాం. అలా కాకుండా స్టిచ్చింగ్లోనే కొంచెం గ్యాప్ తీసేసుకుని ఉంటే మధ్యలోంచి నాడా అనేది వచ్చేస్తుంది.
అవును.
అదొకటి చిన్నది కొంచెం మార్పు చేసుకుందాం. ఓకేనా?
అంటే ఎలా?
అది ఎలా అనేది ఇప్పుడు చూద్దాం మనం.
ఓకే.
ఓకేనా? ఇప్పుడు మనం ఈ నేఫాని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఫస్ట్ కుట్టుకోవాలి. కొంచెం గ్యాప్ వదిలిపెట్టి మళ్ళీ ఇక్కడ నుంచి కింద వరకు కుట్టుకోవాలన్నమాట. ఇక్కడ నాడా కోసం కొంచెం ఇంత గ్యాప్ వదిలిపెట్టుకోవాలి.
ఆహాహా.
ఓకేనా? దీన్ని ఇలా కుట్టేసిన తర్వాత ఈ రెండు సైడ్ని అటాచ్ చేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ అనమాట.
ఓకే.
ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్. ఓకే, ఈ రెండింటిని అటాచ్ చేసుకోవాలి.
సో ఫ్రంట్ ఈ హోల్ మనకి అంటే ఫినిషింగ్ కరెక్ట్.
ఈ హోల్ సెంటర్లో వచ్చేటట్టు, అంటే ఫినిషింగ్ బాగుండేటట్టు, ఫినిషింగ్ బాగుండి కూడా హోల్ ఇంత నీట్గా వచ్చేటట్టు అనమాట ఇట్లా. ఓకేనా?
ఓకే.
ఇలా బ్యాక్ పార్ట్ కూడా కుట్టేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ పోర్షన్ని ఇట్లా పైన ఇది ఫోల్డ్ చేసుకోవాలి ఇట్లా నీట్గా.
ఓకే.
పైన ఈ పార్ట్ని హోల్ బయటకు వచ్చేలాగా ఇట్లా ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి నీట్గా. ఇట్లా ఫోల్డ్ చేసుకుంటే హోల్ అనేది ఇట్లా వచ్చేస్తుంది అనమాట.
ఓకే.
ఓకేనా? ఫోల్డ్ చేసుకుని కుట్టేసేయమ్మ.
ఇంతకుముందు చుడీ లెగ్స్ కట్ చేసినప్పుడు ఇక్కడ జాయింట్స్ పడినాయి కదమ్మా, ఆ జాయింట్ పీసెస్ని దీనికి ఈ ఫోర్ పీసెస్కి ఈ ఫోర్ పీసెస్ అటాచ్ చేసుకోవాలి.
అటాచ్ చేసేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఈ రెండు లెగ్స్కి ఈ ఈ యోక్ ఇది ఉంది కదా కిస్తా, ఈ కాలు ఈ కాలుది కలిపి ఈ రెండుని front and back sides రెండు సైడ్స్ కూడా మనం అటాచ్ చేసుకోవాలి.
Back. Okay. So
attach చేసుకుంటే మనకు రెండు కాళ్ళు సపరేట్గా ఏర్పడతాయి అన్నమాట.
ఓకే.
ఓకేనా? ఇది కుట్టేసేయమ్మా శ్రీలక్ష్మి. ఇప్పుడు ఇది నేఫా. ఈ నేఫాని మనం ప్యాంట్కి అటాచ్ చేసుకోవాలి, చుడీ ప్యాంట్కి అటాచ్ చేసుకోవాలి అన్నప్పుడు దీన్ని ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఇదనమాట. ఈ నేఫాని ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఇట్లా ఇట్లా డబుల్ ఫోల్డింగ్ వేసి ఇక్కడ ఇక్కడ ఒక కచ్చికా పెట్టుకోవాలి. ఇటువైపు సెంటర్ పాయింట్స్ మనకు ఎలాగో తెలుసు, ఇటువైపు జాయింట్స్ ఉన్నాయి.
Joints ఉన్నాయి.
ఈ కచ్చికాలు చుడీ ప్యాంటు పెట్టుకునే కచ్చికాలు కలవాలన్నమాట. కలిస్తేనే అది కరెక్ట్గా వస్తుంది.
అంటే దాన్ని ఫోర్ పార్ట్స్గా ఇలా ఫోల్డ్ చేసి
ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసుకుని ఆ ఫోర్ ప్లేసెస్లో మనం మార్కింగ్ పెట్టుకోవాలి. ఆ మార్కింగ్ పెట్టుకుని ప్యాంట్ని కూడా మళ్ళీ ఫోర్ ఇట్లా టూ పార్ట్స్గా మలుచుకుని తర్వాత దీన్ని కూడా ఇట్లా సెంటర్గా సెంటర్ చేసుకోవాలన్నమాట.
ఓకే.
ఇట్లా ఇక్కడ సెంటర్, ఇవి కచ్చికాలు పెట్టుకోవాలి.
ఓకే.
ఇది ఇది ఈ ఇప్పుడు ఇవి కలిసేటట్టుగా మనం కుట్టుకోవాలి.
ఓకే.
కుట్టుకునేటప్పుడు ఈ కచ్చికాలు ఈ కచ్చికాలు కలుసుకోవాలి. మధ్యలో కనుక క్లాత్ ఎక్కువ వస్తే ఒక ఫ్రిల్లు లేకపోతే రెండు ఫ్రిల్స్, వాళ్ళకి ఎన్ని ప్లీట్స్ వస్తే అన్ని ప్లీట్స్ పెట్టుకుని సల నేఫా అనేది ప్యాంట్కి అటాచ్ చేసుకోవాలి.
ఓకే.
ఓకేనా? ఇప్పుడు మనం ఇంతకు ముందు అయితే దీన్ని హుక్స్ పట్టీగా ఇట్లా ఫోల్డ్ చేసుకుని కాజా పట్టి హుక్స్ పట్టి అని దీన్ని సపరేట్గా విడివిడిగా ఉండేది. ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే ఈ ఎడ్జ్లో ఇలా కుట్టేసుకుని ఇక్కడ వరకు ఎడ్జ్ వరకు కుట్టుకుని దీన్ని ఇలా వచ్చి మళ్ళీ ఇలా కుట్టేసుకోవాలి.
ఇలా కుట్టేసి తర్వాత ఇలానా?
అంటే ఇక్కడ కూడా ఓపెనే ఉండదు, జాయింటే ఉంటుంది. ఇక్కడ ఏదైతే మనకు ఎంతవరకు మార్కింగ్ కావాలో అంతవరకు మనం ప్రెస్ బటన్ పెట్టుకుంటే సరిపోతుంది. అంటే సపరేట్ సపరేట్గా హుక్స్ పట్టి కాజా పట్టి కాకుండా జస్ట్ ఒక లైను ఈ రెండు ఎడ్జెస్ని కలుపుకుంటే ఇక్కడ వరకు ఒక లైన్ కుట్టి తర్వాత ఇట్లా అడ్డంగా తీసుకుని మనకి మనకి ఎంత అయితే మెజర్మెంట్ కావాలో అక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా కుట్టేసుకోవచ్చు అనమాట.
అండ్ జస్ట్ ఒక లైన్, ఒక బాక్స్ లాగా.
ఇది ఓపెనే ఉంటుంది కానీ ఇక్కడ ప్రెస్ బటన్ మనం ఎంత మెజర్మెంట్ కావాలో అంత పెట్టుకోవచ్చు. ఈ వేసుకునేటప్పుడు లాస్ట్లో ఈ కిస్తా దగ్గర రెండు అనేవి కరెక్ట్గా కలిసినాయా లేవా అనేది మనం గమనించుకోవాలి. ఈ రెండు అనేది కరెక్ట్గా కలపాలి. కరెక్ట్ కలిపేసుకుని మళ్ళీ అటు కుట్టేసుకోవాలి.
ఓకే.
ఓకేనా?
సో కుట్టేటప్పుడు దీన్ని మన లాగుతూ అలా.
కొంచెం స్ట్రెచ్ చేస్తా కుట్టుకోవాలి.
హుహు.
దానివల్ల ఏంటంటే దీని ఒకదాని మీద ఒకటి కరెక్ట్గా వస్తాయి.
హుహు.
మనం స్ట్రెచబుల్గా కట్ చేసాం కాబట్టి లైట్గా స్ట్రెచ్ చేస్తా కుట్టుకుంటే కరెక్ట్గా రెండు సెంటర్ కచ్చకాలనే కలుస్తాయి మనకి.
హ్మ్. హుహుహు.
ఓకే, లేదంటే అక్కడ కలవకి ఇబ్బంది పడిపోయి అక్కడ మాత్రం లాగి ముందు మాత్రం లూజ్గా ఉండి కొంచెం అన్ఈజీగా ఉంటుంది వేసుకున్నప్పుడు కూడా.
హ్మ్. హ్మ్. ఓకే. సో అది సమానంగా చూసుకొని వచ్చేలాగా మొత్తం నీట్గా లాగేసి కుడితే బాగుంటుంది.
ఓకేనా, కుడితే బాగుంటుంది. ఇదిగోమ్మ ఈ విధంగా మనం ఇట్లా కుట్టుకున్నాం అనమాట.
హ్మ్.
ఈ కుట్టుకున్న తర్వాత ఫస్ట్ ఒక కుట్టేసుకున్న తర్వాత దీన్ని ఇట్లా పట్టుకుని ఇట్లా లాగాలి.
హ్మ్. హుహు.
ఎందుకంటే ఇది క్రాస్లో ఉంటుంది కదా, అందుకని కొంచెం కుట్లు ఏమైనా తెగిపోయినా కూడా మళ్ళీ అప్పుడు డబల్ కుట్టేసుకోవాలి ఒకసారి లాగిన తర్వాత.
హ్మ్.
ఈ విధంగా డబల్ కుట్లు వేసుకున్న తర్వాత ఈ మధ్యలోని కొంచెం రఫ్ వేసుకోవాలి.
హ్మ్. హుహు.
వేసుకున్న తర్వాత ఇంకా ఇట్లా కంప్లీట్ అయిపోయినట్టే. ఇప్పుడు మనకి ఇలా వచ్చిందనమాట. ఓపెన్ అనేది ఇలా వచ్చింది.
హ్మ్. సో ఇక్కడ మనం ప్రెస్ బటన్
ఇక్కడ మనం ఇక్కడ మనం ప్రెస్ బటన్ వేసుకోవాలి ఇట్లా.
ఒక టూ ప్రెస్ బటన్స్ వేసేస్తే హ్మ్.
ఇది ఇక్కడ కూడా జాయింట్ ఉంది కానీ మనకేం కనిపించట్లా. ఇది లేదు అంటే కొంచెం హాఫ్ ఇంచ్ పెట్టుకుని డైరెక్ట్గా కూడా మనం కుట్టేసుకోవచ్చు.
హుహు. ఆహా!
ఓకేనా, ఈ విధంగా మనకు చుడిదార్ రెడీ అయిపోయింది అనమాట.
ఓకే. హ్మ్. ఓకే. వావ్! సో చుడిదార్ కూడా చా వచ్చేసిందండి మనకి, ఇంత పెద్దగా వచ్చేసింది. సో ఇంకా పొడుగు కావాలి అనుకున్నా కూడా ఇంకా చుడి పెట్టేసుకోవచ్చు కదా మనం.
అవును,
దీనికే ఇంత పొడుగు లెంత్ వస్తే ఎక్స్ట్రా క్లాత్ యాడ్ చేసుకుంటే ఇంకొంచెం ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తుంది.
వావ్! చాలా సింపుల్గా మనకి జస్ట్ మార్కింగ్ కటింగ్ అనేది నీట్గా కట్ చేసుకుంటే చాలా సింపుల్గా దీన్ని స్టిచ్ చేసుకోవచ్చు. జస్ట్ ఒక టూ త్రీ అటాచ్మెంట్స్ అంతే, అంతకుమించి ఏం లేదు.
అవునమ్మా.
చూడి చూస్తే భయం వేస్తూ ఉంటుంది, అంటే దాన్ని ఎలా కుట్టాలో ఏంటో, టైట్ ఫిట్టింగ్ ఉంటుంది, కరెక్ట్గా వస్తుందా లేదా అని. చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారండి మా సగల కోసం చూడిదార్ ఎలా కుట్టాలో. Thank you very much Sirisha గారు.
Welcome Srilakshmi.